ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారు చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీరు అసలు కల్లో కూడా పట్టించుకొని ఊహించని విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ విషయాన్ని కనుక మీరు తెలుసుకున్నట్లయితే ఇక మీ జీవితంలో కొత్త మార్పు వచ్చి మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. లేదంటే చాలా రకాలుగా నష్టపోవలసి ఉన్నటువంటి పరిస్థితి అనేది మీకు ఎదురవుతుంది. ఎందుకంటే సింహరాశి వారి ఇంట్లో ఒక దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీదే, అలానే మీ ఇంటి మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించడం లేదు. అలానే ఈ సెప్టెంబర్ మాసం తర్వాత మీరు అతిపెద్ద ఐదు రకాల వంటి గుడ్ న్యూస్లు కూడా వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని మార్పు అనేది జరగబోతుందండి. ఈ సెప్టెంబర్ మాసం నుంచి మీరు కల్లో కూడా ఊహించిన విధంగా మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎలాంటి పని ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు ఆపేసి పూర్తిగా చూడండి. అప్పుడే అసలు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది, ఇలా ప్రతిదీ కూడా క్లియర్గా మీరు తెలుసుకోవచ్చు. సింహరాశి రాశి చక్రంలో ఐదో స్థానాన్ని కలిగి ఉంటుంది. ఈ రాశికి అధిపతి సూర్యభగవానుడు. సింహరాశి వారు క్రమశిక్షణ, ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తారండి. అభివృద్ధి సాధించాలని ఒక తపన ఎప్పుడు నిరంతరం ఉంటుంది. అలానే సమస్యను సొంతగా పరిష్కరించడంలో కూడా వీళ్ళు ముందుంటారని కూడా చెప్పుకోవచ్చండి. అలానే ఈ రాశి వారు ఏంటంటే స్థిరంగా అస్సలు ఉండలేరండి. వీరి దగ్గర స్థిరతత్వం ఉండదు. ఆనందంగా ఉండాలని అనుకుంటారు కానీ ఉండలేరు. ఎక్కువ కూడా వీరికి సమస్యలు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలని అనుకుంటారండి, చాలా వరకు ధైర్యంగా ఉంటారు కూడా. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే ఈ రాశి వారికి ధైర్యం అనేది కూడా పోయి మానసికంగా కూడా చాలా కుంగిపోతూ ఉంటారు. ఈ రాశి వారు వచ్చేటికంటే స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, మంచి రూపాన్ని కలిగి ఉంటారండి. వాళ్ళు చక్కగా అందంగా ఉండడం మాత్రమే కాదు, వీరి యొక్క మనస్తత్వం కూడా చాలా చక్కగా అందంగా ఉంటుంది. ఇతరులు చూడగానే వారి యొక్క కష్టాలను వీరితో పంచుకుంటూ ఉంటారు. అంటే ఎవరైనా సరే వీరిని చూడగానే వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఎటువంటి బాధనైనా సరే వీరికి చెప్పుకోవాలి అనిపించి అంతగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ఈ సింహరాశి జాతకులు మంచి స్నేహతత్వాన్ని కలిగి ఉంటారు. ప్రతి విషయం కూడా చాలా లోతుగా ఆలోచిస్తారండి. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది కూడా బాగా తెలుసు.
అలానే వారు చెయ్యాలనుకుంటున్న ఏ విషయంలో అయినా సరే అండి మంచి నిర్ణయాలతో కలిగి ఉంటారు. ఒకటికి నాలుగు సార్లు ఆచితూచి ఆలోచిస్తారు. అలానే కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోవడానికి కూడా ఏ మాత్రం కూడా వెనుకాడరు. ఈ సింహరాశి వారికి క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారు. అలానే వీరు ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారండి. ఎవరికైనా సరే సహాయం చేయవలసి వస్తే మాత్రం ముందుంటారని కూడా చెప్పుకోవచ్చు. ఎటువంటి ఆపదలో ఉన్నా సరే వీరికి ఏంటంటే దయ, క్షమా గుణం, దాన గుణం, అలానే ఎవరైనా సరే వీరిని నమ్మిన వారిని ఎవరైనా కూడా మోసం చేసేటువంటి మనస్తత్వం కూడా వీరి దగ్గర ఉంటుంది. వీరు తమకు నచ్చిన వారికి ఏదైనా సరే ఒకవేళ వాళ్ళు తప్పు చేసినప్పటికీ కూడా క్షమించేటువంటి మనస్తత్వం కూడా వీరికి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చండి. చాలా గొప్ప లక్షణం కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవరికి సాధ్యం కాని పని. వీరి మాట తీరు కూడా చాలా మృదుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే ఆ నిర్ణయం మీదే నిలబడి ఉంటారు. ఇక ఎవరు చెప్పినా కూడా మనుషులే కాదండి, సాక్షాత్తు ఆ దేవుడే దిగి వచ్చినా కూడా ఇక ఆ మాటను కానీ ఇక ఆ నిర్ణయం అనేది వీళ్ళు మార్చుకోరనమాట. వీళ్ళు మార్చుకోరనమాట. అంత గట్టి మనస్తత్వం అనేది, మొండితనం ఉంటుంది. అలాగే వీళ్ళు పని చేయడానికి కూడా బాగా కష్టపడే మనస్తత్వం కాబట్టి ఎక్కువగా ఇంకా ఇతరులతో కూడా కలిసి ఆ పని పూర్తి చేస్తారు. ఎలాగైనా సరే మనం అనుకున్నది సాధించే అంతవరకు ఈ పని చేసి పెడదాం, ఇక నిద్రపోడు అని కూడా చెప్పుకోవచ్చు. అంత కష్టపడే మనస్తత్వం అనమాట. వీరికి ఏదైనా ఒక పని అప్ప చెప్తే గనక ఆ పని పూర్తి చేసి పక్కన పెట్టేస్తారండి. ఎలాంటి పని అయినా సరే వీళ్ళు చేయగలరు. అంతే, సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అస్సలు వెనుకడరు. రాత్రింబగలు నిద్రపోకుండా ముందు ఆ పని పూర్తి చేయాలని అనుకుంటారు. వీరి చాలా గొప్ప మనస్తత్వం అని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ సింహరాశి జాతకులకి సహనం కూడా చాలా ఎక్కువగానే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. సహనానికి అంటే పన్నెండు రాసుల్లో కల్లా సహనం ఎక్కువగా కలిగినటువంటి రాశి ఏదైనా ఉంది అంటే మనం సింహరాశి వారిని మాత్రమే చెప్పుకోవచ్చండి. ఈ ఒక్క గుణం వల్లే వీళ్ళు ఏంటంటే చాలా ప్రత్యేకంగా అందరికీ కలిగి ఉంటారు. అంటే వీళ్ళు ఎలాంటి కష్టంలో ఉన్నా సరే, ఎలా వాళ్ళు కష్టాలు ఉంటే వీళ్ళు ధైర్యంగా ఉండి ఒక వెన్ అంటే వెన్నుపూసలాగా నిలబడి వారికి ధైర్యంగా నిలబడి వీళ్ళకి ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారండి. సింహరాశి వారికి ఎవరైనా సరే చిన్న సహాయం చేస్తే చాలండి, వాళ్ళని జీవితాంతం గుర్తుపెట్టుకున్నారనమాట. అలానే కాకుండా వీరిని ఎవరైనా సరే మోసం చేస్తున్నారని వీరికి అనుమానం వచ్చింది అనుకోండి, ఇక వాళ్ళకి అంతకంత శిక్ష పడి నరకం చూపిస్తారండి. స్నేహంగా ఉంటే వారికి వీళ్ళని గౌరవించి వారి పట్ల ఎంతో విధేయత అనేది కలిగి ఉంటారు. అంటే వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది? ఎదుటివారు ఇచ్చే మర్యాద అంటే మర్యాద ఇస్తే మర్యాదగా మాట్లాడతారండి.
మంచికి మంచి, చెడుకు చెడు అన్నమాట. ఈ సింహరాశి వారు ఏంటంటే సింహంలాగా గర్జిస్తూ ఉంటారండి. మొహమాటం లేకుండా ఉన్నది ఉన్నట్టు మొహం మీద చెప్పగలుగుతూ ఉంటారు. దీని కారణంగా అంటే వీళ్ళకి శత్రువులు కూడా చాలామంది ఉంటారు. అలానే వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇక ఈ సింహరాశి వారికి ఏంటంటే ఒక మధ్య వయసు వచ్చినప్పటి నుండి వీళ్ళ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. అంటే వీళ్ళు అనుకున్నటువంటి ఊహించినటువంటి జీవితాన్ని ఒక మధ్య వయసు వచ్చిన తర్వాత నుంచి వీళ్ళు చూడగలుగుతారు, అనుకున్నది కూడా సాధించగలుగుతారు. అంటే వీరు ఏంటంటే చక్కగా డబ్బులు సంపాదించుకోవడం కావచ్చు, అలానే మంచి ఇల్లు కట్టుకోవడం, మంచి కారు కొనుక్కోవడం, మంచి స్థలం కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం, ఇలాంటివి ఏదైనా సరే వారు అనుకున్నది సాధించగలుగుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశి వారి పట్ల ఎప్పటి నుండో కూడా ఈ దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది. ఇక ఈ దేవత యొక్క అనుగ్రహం వల్లనే వీరికి ఈ మధ్య వయసు జీవితంలో వచ్చినప్పటి నుంచి కూడా వీళ్ళకి బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉంటాయో, కొన్ని సమస్యలు ఏవైతే ఉంటాయో మీరు ఒక గోబిలో ఇరుక్కుపోయి ఉంటారు. కొంచెం అంటే గోడుతో పోయేది గొడ్డలి దాకా రాకుండా తప్పిపోతున్నాయని చెప్పుకోవచ్చు. దానికి కారణం ఎవరో కాదండి, ఈ దేవత యొక్క అనుగ్రహంతోనే మీకు ఆ దయ అనేది కలిగింది. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే ఆ సమస్య నుంచి బయటపడగలుగుతారు. అంటే కొన్ని పనులు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసేటువంటి సమయంలో, అంటే కొంచెం ఏమరపాటులో కనురెప్ప కొట్టేటువంటి కాలంలో తప్పించుకుంటున్నారు. ప్రమాదం నుంచి అవ్వచ్చండి. అంటే ఎక్కువగా ప్రమాదాలు జరగాల్సిన సమయంలో చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతున్నారు. అలానే ఆ ప్రమాదం అంటే ఆ ప్రయాణాలు కూడా రద్దు అవడం కావచ్చండి. ప్రమాదం జరగబోయే ముందుగా ఆ ప్రయాణమే మీకు రద్దు అవ్వచ్చు. అలానే కాకుండా ఒక ప్రణాళికను ఒక వ్యక్తితో మీరు సిద్ధం చేసుకుంటున్నారు. ఆ వ్యక్తి యొక్క నిజరూపం కూడా బయటపడడం, ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే చాలా వరకు కూడా మీరు బయటపడుతున్నారు అని చెప్పుకోవచ్చు. దీనికి కారణం ఏంటి అంటే ఆ దేవత యొక్క అనుగ్రహం మీ పైన ఉంది కాబట్టి. ఆ దేవత మీరు ఎలా గుర్తించాలి, అసలు ఆ దేవత ఎవరు అని మీకు సందేహం వస్తుంది కదండి. ఆ దేవత మరెవరో కాదండి, మీ కులదైవం, మీ వంశాన్ని కాపాడే తల్లండి, మీ వంశ వృక్షకురాలు. మీ ఇంటి కులదైవం వల్లనే మీ జీవితంలో ఇన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉన్నాయి. చాలామందికి కూడా ఏ మాత్రం కూడా మీ ఇంటి యొక్క కులదైవం అనేది అస్సలు తెలీదు. చాలామంది ఈ రోజులు పట్టించుకోకుండా ఉంటున్నారు. ఎవరైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళని చాలా చక్కగా తెలిసి తెలిసి ఉంటుంది. ఊర్లో ఎక్కడైతే ఉంటారో వాళ్ళని అడగడం, ఇంట్లో లేకపోతే ఒకవేళ ఎవరైనా బంధువులు కానీ అడిగి తెలుసుకోవడం, ఎవరికైనా సరే కులదైవానికి సంబంధించి ఒక దేవత ఉంటుంది కాబట్టి. కాబట్టి సింహరాశి జాతకులు మనం ఎక్కడ ఉన్నా సరే, ఎంత బిజీ లైఫ్లో ఉన్నా సరే, మనకు మన కుటుంబానికి ఖచ్చితంగా కులదైవం యొక్క అనుగ్రహం కావాలండి. ఆ దేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ ఈ రోజులో ప్రతి ఒక్కరు ఏంటంటే సిటీస్లో అంటే చాలా దూరంగా ఉండడం వల్ల ఇవన్నీ పట్టించుకోవడం లేదు. కానీ మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో ఇక నుంచి అది మీకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ దేవత మీరు తెలుసుకొని ఆరాధించడం వల్ల మీ జీవితంలో మీరు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాసులన్నింటిలో కల్లా ప్రస్తుతం నడుస్తున్న కాలంలో ఈ రాశి వాళ్ళు ఆర్థిక పరంగా కూడా చాలా ఎక్కువగా కూడా అండి నష్టపోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏది చేసినా సరే కలిసి రాకుండా ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారండి. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోవడానికి కారణ కారణం ఏంటంటే తెలిసి తెలియక మీకు కొన్ని దోషాలు అనేవి వెంటబడుతున్నాయి. కాబట్టి మీరు ఆ సమస్య నుంచి, ఆ నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారు కూడా గమనించాలి. దీనికి కారణం, ఏకైక కారణం ఏంటంటే మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడమే. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీరు చాలా రకాల వంటి నష్టాలు జరిగే అవకాశం కూడా ఉంది. మనకు ఆ కారణాలు తెలియక చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎందుకు మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి ఆశీర్వదిస్తుంది అని నమ్మకం కూడా. పిల్లలు వివాహాలు పేర్లు పెట్టే కార్యక్రమంలో కానీ కొత్తగా ఏదైనా సరే మనం ప్రారంభించేటప్పుడు కూడా కులదేవత పూజ అనేది కూడా చాలా ముఖ్యమైందండి. వంశ పరీక్ష అంటే కులదేవతను పూజించడం వల్ల వంశం సుభిక్షంగా ఆరోగ్యంగా ఉంటుందని నమ్మకం కూడా. మన పూర్వీకులు ఎప్పటికీ కులదేవతకు భక్తి చూపిస్తూ ఉంటారు. మనం కూడా అదే నిబంధనతోనే పూజిస్తే వారికి ఆశీర్వాదం అనేది మనకు లభిస్తుంది. కొన్ని కుటుంబాలలో అయితే కులదేవతను పూజించకపోతే అనారోగ్య సమస్యలు వస్తాయనే నమ్మకం కూడా ఉంటుంది. ఎవరికైనా సరే జీవితంలో సమస్యలు వస్తూ ఉన్నా, వివాహం కాకుండా ఉన్నా, పిల్లలకు పుట్టకపోయినా సరే ఖచ్చితంగా మనకి పూర్వీకుల యొక్క శాపాలు ఉంటాయని కూడా అంటారండి. మన కులదేవత మనం మర్చిపోయి కూడా మనం పూజించకపోతే అది ఒక శాపంలాగా ఉంటుంది. కాబట్టి మీ ముఖ్యంగా మీ పెద్దవాడిని అడిగి తెలుసుకోండి మీ కులదేవత ఎవరు అని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహం అంటే ఏదైనా గుడికి వెళ్ళండి. వెళ్ళి విగ్రహంగా ప్రతిష్ఠించైనా సరే పూజలు చేసుకోవడం, కొబ్బరికాయ కొట్టుకోవడం, లేదనుకోండి ఇంట్లోనే పూజ చేసుకోవడం, ఒక చిత్రపటాన్ని తెచ్చుకోవడం. అలా కూడా కుదరది అనుకుంటే మాత్రం నిత్యం మన మనసులోనైనా సరే ఆ దైవాన్ని స్మరించుకుంటూ ఉండడం వల్ల చాలా వరకు కూడా మీరు నష్టాల నుంచి బయటపడి మీకు బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుందండి. కాబట్టి సింహరాశి వారు మీ కులదేవత మీరు నిత్యం కూడా ఆరాధించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుంది. అలానే మీరు ఇక్కడ చేయవలసినటువంటి ఇంకొక పని ఏమిటంటే మీ కులదైవాన్ని పూర్తిగా తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ కులదైవాన్ని గుడికి వెళ్ళడం కానీ, లేకపోతే మీ ఇంట్లో తెచ్చిపెట్టుకోవడం కానీ చేసుకోవాలి. మీరు ఎక్కడైనా సరే, పల్లెటూరు అయినా సరే, సిటీస్లో అయినా సరే, మనం ఎక్కడున్నా సరే మన కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది మనకు ముఖ్యంగా ఉండాలండి.
మనం ఏదైనా సరే ఎంత బిజీలో ఉన్నా సరే మనం ఏంటంటే మనకు మన కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది మనకు పుష్కలంగా ఉండాలి. లేకపోతే మనం జీవితంలో ఏమీ చేయలేము, ఏది సాధించలేము కూడా. చాలామంది పట్టించుకోరు, ఏముందిలే ఇవన్నీ ఎన్నికటి రోజులే కదా, మూఢనమ్మకాలు కదా అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు కూడా మీరు ఇలానే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. చాలా తేలికగా తీసేసుకుంటూ ఉంటారు. ఇది పాతకాలం వంద వందల వేల సంవత్సరాల నుంచి వస్తున్న ఆచారం అండి. కాబట్టి జన్మల జన్మల దోషాలు, కర్మల దోషాలు, పితృదోషాలు ఇలాంటివన్నీ రకరకాలవి మనం తప్పు ఏమీ లేకపోయినా సరే మన మన వెంటాడుతూ ఉంటాయి. సర్పదోషాలు అవ్వచ్చు, నాగదోషాలు అవ్వచ్చు, వీటన్నిటి నుంచి పూర్తిగా మీరు బయటపడాలి అంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది మీకు ఉండి తీరాలి. మీకు తప్పకుండా కావాలి. మొదటిగా మీరు చేయవలసిన పని ఏంటి? ముందు మీ కులదేవత ఎవరు మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఆ దేవత యొక్క పేరు తెలుసుకుని మీ ఇంట్లో పెద్దవాళ్ళు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, కుటుంబ సభ్యులు ఎవరైనా సరే అడిగితే చెప్తారండి. మన తాతల ముత్తాతల నుంచి వస్తున్న ఆచారం కాబట్టి కులదేవతకు అనుగ్రహం మీకు కావాలి. ఊర్లో పెద్దలను అడగడం లేదా మీకు సంబంధించిన వాళ్ళని అడిగి తెలుసుకొని కులదేవత గుడికి వెళ్ళి పూజించడం, అలానే కొబ్బరికాయ కొట్టుకోవడం, లేకపోతే ఇంట్లో ప్రతిష్ఠించుకోవడం లాంటివి కూడా చేసుకోవాలి. అంటే దైవ అనుగ్రహం లేనిది మనం ఏది సాధించలేమని ముఖ్యంగా తెలుసుకోండి. అయితే ఇంట్లో ఒక చిత్రపటం తీసుకుని వచ్చి ఇంట్లో దీపారాధన చేయడం మీకు కుదిరినప్పుడల్లా కూడా మీ మనసులో ఆ దైవానికి తలుచుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి ఎటువంటి సమస్యలైనా సరే తగ్గేటువంటి అవకాశం అనేది ఉంటుందండి. అలానే మీరు ఎక్కువ శాతం కూడా సింహరాశి వారు మీ చుట్టూ పక్కన వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారండి. వెంటనే ఆ పని మీరు మానివేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్కనే ఉండి అది ఇది చెప్పేసి ఉంటారు. అంటే మీలో ఏది కూడా గోప్యంగా దాచుకోకుండా ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. మీ పక్కన వాళ్ళు ఎక్కువగా నమ్మేస్తూ ఉన్నారు. దానివల్ల మీకు ఎక్కువగా నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. నరదిష్టిగా మారి మీకు మీకేంటంటే ఆ మీరు అనుకున్న పని ముందుకు వెళ్లకుండా ఉంటుంది. కాబట్టి మీ మనస్సాక్షిని నమ్ముకోండి. మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, కానీ బయట వాళ్ళని ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, మీ తెలివితేటలు మీరు నమ్ముకోండి. మీ ఇంట్లో తల్లిదండ్రులు, మీ భార్య, మీ భర్త, మీ పిల్లలు వీళ్ళని మీరు నమ్మడం వల్ల మీకు సమస్యలు తగ్గేటువంటి అవకాశం అనేది ఉంటుందండి. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు ఏదైనా ఒక ప్రణాళికను సిద్ధం చేసుకునే ముందు ఆ ప్రణాళికను కంప్లీట్ అయిన తర్వాత షేర్ చేసుకోండి. దానివల్ల మీకు ఎటువంటి నష్టం లేదు. ఇక కులదేవత అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కాబట్టి కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి మన జీవితంలో. మనం అనుకుంటూ ఉంటాం, ఏంటి ఇలా పదే పదే మన సమస్య వెంటాడుతూ ఉంటాయని. కొంతమంది పిల్లలు పట్టుకుండా ఉంటారండి. చిన్న వయసులోనే వైధవ్యం రావడం, చిన్న అంటే చిన్న వయసులోనే భర్త చనిపోవడం ఉందని మనం అనుకుంటూ ఉంటాం, బాధపడుతూ ఉంటామండి. ఏ పని చేసినా సరే కలిసి రాదు, మధ్యలోనే ఏదో ఒక సమస్య ఆటంకాల వల్ల మనకి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఏ పాపం చేసామో దేవుడు అని చెప్పేసి మనం చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటాం కూడా. అంటే ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, అప్పుల బాధలు అవ్వచ్చు, డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా కావచ్చండి, భార్యాభర్తల మధ్య సమస్యలు కావచ్చు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలా రకరకాల సమస్యలు అనేవి మనల్ని వెంటాడుతూనే ఉంటాయి, ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే మీ జాతకంలోని గ్రహ దోషాల వల్లే మీకు ఈ సమస్యలు అనేవి వెంటాడుతూ ఉన్నాయని గమనించుకోండి. కాబట్టి ఏంటంటే ఎటువంటి సమస్యకైనా ప్రతిదానికి పరిష్కారం అనేది ఉంటుందండి. దాన్ని మనం కనుక్కొని అలాంటివన్నీ మనం అంటే ప్రతి ఒక్కరికి కూడా మీ కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఎక్కడైనా సరే ముందు ఈ పని చేయడం వల్ల మీకు ఎన్ని సమస్యలు వచ్చినా వందకి తొంభై తొమ్మిది శాతం తగ్గిపోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఒక్కసారి మీరు ప్రయత్నం చేయి చూడండి, మీరే ఆశ్చర్యపోతారండి. మనం ఏ ఎన్ ఏ దేవతకు పూజ చేసినా సరే మొదటిగా మనం మన కులదేవత పూజ చేసిన తర్వాతే అదర దేవతలకు అంటే మిగతా దేవులకు పూజ చేసుకోవాలి. ఆ దేవత మీకు సహాయం చెయ్యాలని మీ పక్కనే తిరుగుతుందండి, మీ పక్కనే కూర్చుంటుంది. మీరు ఎక్కడికి వెళితే అక్కడికి వస్తుంది. కానీ మీరు ఆ దేవతను తలుచుకోవడం లేదు, పూజలు చేసుకోవడం కూడా లేదు. ఆ దేవత మీకు చాలా వరకు సహాయం చెయ్యాలనుకుంటుంది, మీకు పూర్తిగా సహాయం అనేది కూడా చేయలేకపోతుంది. ఎందుకంటే మీరు కులదైవాన్ని మర్చిపోయారు కాబట్టి. అందుకే మీకు ఏది చేసినా కూడా ఒక శాపంలాగా పితృదోషాలు, పితృశాపాలు ఇవన్నీ వస్తూ ఉన్నాయండి. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ యొక్క కులదైవాన్ని స్మరించుకోవడం, ఎందుకంటే మీరు చాలా కష్టపడే వాళ్ళు, చాలా కష్టపడి ఏదైనా సరే మనం కష్టంతోనే మన కష్టానికి తగిన ఫలితం కావాలి. ఊరికే మనం కూర్చుంటే రాదు అనే మనస్తత్వం కలవారండి. చాలా తెలివైన వారు కూడా. ఎక్కడో ఒక మూలన కూర్చోకుండా ఒక మంచిగా ఒక హోదాగా బతకాలి, ఒక మంచి పేరు ఉండాలి అనేది ఒక తపన మీలో నిరంతరం ఉంటుందండి. ఇలా ఎవరికైనా సరే ఈ రాశి వాళ్ళు చాలా తెలివైనగా ఉంటారు కాబట్టి వీళ్ళకి ఇంకా కూడా ఈ దేవత యొక్క అనుగ్రహం కూడా ఉండడం వల్ల ఇక వీళ్ళు వెనక్కి తిరిగి చూడడం అనేది ఉండదు. మీరు ఏదైనా చేయాలనుకుంటూ ఉంటారు, కానీ ఏదో ఒకటి అడ్డంకు వల్ల చేయలేకపోతున్నారు. ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూ ఉంటుందండి. మీకు ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా అంటే చాలా ముఖ్యమండి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఎవరికైనా సరే అండి, ప్రతి రాశిలో ఉన్న వారికి కులదేవత అనే వాళ్ళు ఉంటారు. కాబట్టి సింహరాశి వాళ్ళల్లో మీ కుటుంబం పరంగా మీ తాతల ముత్తాతల ఆచార ప్రకారం పెద్దవాళ్ళు అడిగి తెలుసుకోండి. మీ జాతక ప్రకారం మీ పెద్దవాళ్ళు అడిగితే చక్కగా చెప్తారు. వివరంగా కాసేపు కూర్చొనైనా సరే కులదేవత గురించి తెలుసుకొని కనీసం అప్పుడైనా సరే మీరు మీ యొక్క కులదేవతను స్మరించుకోవడం వల్ల, చక్కగా పూజలు చేసుకోవడం వల్ల మీకు ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందండి. మీకు అన్ని విధాలుగా కూడా మంచిగా కలిసి వస్తుందండి.
మీ జాతకంలో ఉన్న సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. లేదు అని పట్టించుకోకపోతే మాత్రం మీకు ఇంకా కూడా చాలా రకాల వంటి సమస్యలు ఎదురయ్యేటువంటి ప్రమాదం అనేది ఉంది. ఎందుకంటే మంచికి కానివ్వచ్చు అండి, చెడుకు కానివ్వచ్చు, మీకు ఆ దేవత ఈ రూపంలో ఏదైనా సరే మీకు ఆ దేవత అనేది ఈ విధంగా ఈ రూపంలో తెలియజేస్తుంది. ఈ వీడియో రూపంలో మీకు తెలియజేస్తుంది అనుకోండి. ముందు జాగ్రత్త కోసమే, మీ జీవితంలో మంచి ఇవ్వడం కోసం తెలుసుకున్నారు అనుకోండి. కాబట్టి అసలు ఏముంది అని దేనికి కూడా తేలికగా తీసుకోవద్దు. అలా అనుకుంటే మాత్రం మీరే కొన్ని రకాల నష్టాలకు, సమస్యలకు మీరే కారణమవుతారు. ఇక ఆ తర్వాత ఆ దేవుని అనడానికి కూడా అవకాశం అనేది ఉండదు. కాబట్టి మీరు వెనుకడుగు వేయకుండా ఖచ్చితంగా మీ కులదేవత గురించి తెలుసుకోండి. అలానే మీకు తెలిసిన వాళ్ళకండి, సింహరాశి వారికి కూడా షేర్ చేయండి ఈ వీడియో. ఎందుకంటే మనం చేయగలంది, మనం ఏదైనా సరే మంచి విషయాన్ని నలుగురికి సహాయం అనేది మనం చేయడం వల్ల దైవం మనకు నాలుగు రకాలుగా సహాయం అందించే పరిస్థితి అనేది ఉంటుందండి. కాబట్టి ఈ వీడియోని కూడా మీకు తెలిసిన సింహరాశి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదండి. మనకు తోచిన సహాయం మనం చేయడం వల్ల దైవం మనకు నాలుగు రకాలుగా సహాయం అందించే పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి ఈ వీడియో కూడా మీకు తెలిసిన సింహరాశి జాతకులు కూడా షేర్ చేయండి. ఇక మీకు అన్ని విధాలు కూడా మంచే జరుగుతుందండి. మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే సింహరాశి జాతకులు ఖచ్చితంగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.